Friends, welcome back to my new blog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ అయితే ఫామ్ హౌస్కి వచ్చేసినాం. ఇంకా అమ్మ కూడా ఊరు నుంచి వచ్చింది. అమ్మని కూడా తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేసి మంట పెట్టేసినాం. ఇక్కడైతే అమ్మ అయితే ఇంకా ఆ పక్క ఓడుస్తుంది. మా వారి ఇక్కడ మొత్తం టేకు చెట్లు కొట్టేసినాం. చుట్టూరా ఉన్న చే టేకు చెట్లు కొట్టేసి ఆ కొమ్మలని వాటికి కూడా మంట పెట్టేసినాం. ఎందుకంటే పాములు అవి ఇవి కొంచెం బాగా ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి ఇలాగా క్లీనింగ్ అయితే వచ్చేసినాం ఇవాళ. ఇంకా ఇక్కడ నీళ్ళు పోస్తుంది మోటారు. సో ఇంకా ఇవన్నీ పని క్లీనింగ్ అయిపోయినాక నెక్స్ట్ అయితే చిక్కుడుకాయలు ఏమేమి ఉన్నాయో అన్నీ తెంపేసుకొని వెళ్ళాలి. చాలా మంది ఆ రోజు అన్నారు కదా అక్క ఇది ఏంటిది అది ములక్కాయలు మాకు కూడా పంపించండి మాకు కూడా పంపించండి అని చెప్పేసి. ములక్కాయలు అయితే బాగా కాస్తున్నాయి. సో ఎండ కూడా ఫేస్ అంతా కూడా మొత్తం ఇట్లా అయిపోయింది. ఇంకా ఎండ ఎండ అయితే టూ మచ్గా ఉంది బాబోయ్.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా వచ్చి రాగానే అమ్మనైతే ఇంత కొంచెం ఫుడ్ ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసి అయితే ఫామ్ హౌస్కి వచ్చినామన్నమాట. సో పాపం అమ్మ అయితే మాకు హెల్ప్ చేయడానికి వచ్చినట్టే అయిపోయింది. ఇంకా అమ్మ వచ్చేసరికి మేము ఇలా చేస్తామని అమ్మ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా అందుకే అమ్మని కూడా ఇటే తోలుకొచ్చుకున్నాం. ఇంకా మొత్తం కూడా ఆకులు అంతా రాలి కూడా మొత్తం ఇంకా ఒక రకంగా తయారైపోయింది ఫామ్ హౌస్ అంతా కూడాను. సో లాస్ట్ వచ్చినప్పుడైతే పొలానికి ఏదో పురుగు పట్టింది, బట్ స్ప్రే చేయగానే పర్లేదు, ఇప్పుడైతే పొలం అయితే బాగుందండి. అండ్ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు అక్క ఏ ఊరు ఏ ఊరు అని చెప్పేసి. సో ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇంకా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట. అండ్ వచ్చేసి ఇప్పుడు చెప్తాను ఇంకా మొత్తం ప్రాపర్గా నా ఫామ్ హౌస్ ఎక్కడుంది ఏందని చెప్పేసి. ఇంకా చాలా కామెంట్స్లో ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ అందరూ అడుగుతున్నారు. అండ్ మా ఫామ్ హౌస్ వచ్చేసి కామారెడ్డి దగ్గరనేనండి. సో ఒక త్రీ కిలోమీటర్స్ నియరే ఉంటుంది.
ఇక్కడ నీళ్ళు పోస్తుంది.
సో వచ్చేసి సాబ్దిపూర్ విలేజ్లో పక్కనే అండి, కామారెడ్డికి ఆనుకొనే ఉంటుంది సాబ్దిపూర్ విలేజ్ కూడా.
ఇది సింగిల్ పేస్ మోటారు. అక్కడ అక్కడ కనిపిస్తుంది వచ్చేసి అక్కడ నుంచి చూపిస్తాను. అది వచ్చేసి
సో అది చాలా చాలా మంది అడుగుతున్నారు మీ పొలమేనా, ఎన్ని ఎకరాలు అని చెప్పేసి.
త్రీ ఫేస్ సింగిల్.
ఇది మా పొలమేనండి. ఎన్ని ఎకరాలో నాకైతే తెలియదు, నియర్ ఒక టూ అండ్ హాఫ్ అలా ఉంటుంది. సో మొత్తానికైతే ఇది ఇక్కడ నుంచి ఏ వ్యూ ఎక్కడ చూసినా కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అయితే, పచ్చడి పొలాలు. అండ్ ఇంకా సాబ్దిపూర్ అంటే పక్కనే తండా ఉంటుంది. ఇంకెన్నోసార్లు చెప్పాను కానీ ఇంకా పదే పదే అడుగుతూనే ఉన్నారు, అందుకే ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. ఇది ఇక్కడ మొత్తం మా పొలము, ఫామ్ హౌస్ అన్నీ ఓవరాల్గా అయితే మొత్తం చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి రెండు బోర్లు అయితే ఉన్నాయండి, ఒకటి సింగిల్ పీసు అండ్ ఒకటి త్రీ పీస్, రెండు ఉన్నాయి. ఇది మొత్తానికి ఇక్కడ నుంచి చూడండి, బయట అయితే ఇప్పుడు ఒక రకంగా కొంచెం నీట్గా కనిపించింది. అంతా క్లీన్ చేసి చైర్లు అన్నీ కూడా క్లీన్ చేసినాం. ఇంకా అమ్మ అయితే చాలా హెల్ప్ చేసింది ఒక రకంగా అయితే. ఇంకా మా ఇద్దరితోనైతే ఇంత పని ఎప్పుడు అవుతుండే చెప్పండి. అండ్ ఇక్కడ మాట్లాడుతుంటేనే మా వారైతే ఇంకా మొత్తం మంట పెట్టేశారన్నమాట. పక్కనే గడ్డివాము ఉంది కాబట్టి ఇంకా వాటర్ పైపు ఇంకా చేతిలో పట్టుకొని ఇంకా దగ్గరుండి కొంచెం కొంచెం అలాగా వాటర్ స్ప్రే చేసుకుంటూ ఇంకా మంట కొంచెం లైట్గా ఎక్కువ మరీ ఎక్కువ రాకుండా అలా అలా కొంచెంగా అయితే ఇంకా మంట మొత్తం కాల్ చేస్తున్నాం. అండ్ దానికంటే టేకు చెట్లు కొంచెం కట్టెలు ఉన్నాయన్నమాట. ఇంకా ఎప్పుడైనా మనకు యూజ్ అవుతుంది కదా వంట చేయడానికి అని చెప్పేసి ఇంకా కొంచెం ఆకులు కాలగానే కొంచెం అయితే వాటర్ అలా మొత్తం ఆర్పేసిన, మంట ఆర్పేసినాం అన్నట్టు. అది మొత్తానికైతే చాలా క్లీన్ చేసి ఇంకా సగం సగం అలాగే ఉండిపోయింది. గడ్డి అయితే ఫుల్గా మొలిసిందండి, చూసారు కదా. ఆకులు ఇవన్నీ కూడా మామిడి ఆకులే అండి. ఎంత ఊడ్చినా కానీ పోవట్లేదు, ఎందుకంటే అంత ఫుల్గా ఎక్కువగా పడ్డాయి ఆకులన్నీ కూడా. ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా ఫుల్గా ఆకులు రాలుతూ ఉంటాయి. బట్ క్లీన్ చేయడానికి టైం కుదరతలేరు, మా వారు బిజీ, అందరం బిజీ బిజీ అయిపోయినాం.
बड़ोस में
मजार करवाई क्या?
బండి కేనా అంటే మూల మూల అంచు అంచు దిశ దిశ రేదారు.
అండ్ ఇంకా చాలామంది కూడా అడుగుతున్నారన్నమాట, అక్క పొలం మీరే చేస్తున్నారా, కౌలుకి ఇచ్చారా అని చెప్పేసి. అండ్ ఈసారి అయితే కౌలుకే ఇచ్చేసామండి. ఎందుకంటే ఇంకా మా వారికి ఇంటి పని, ఈ పని ఇవన్నీ కూడా చూసుకోవడం కొంచెం కుదరదని చెప్పేసి మొత్తానికైతే ఈసారి అయితే కౌలుకి ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ కొంచెం పని, ఇల్లు పని అంతా తీరిన తర్వాత అయితే ఇంకా మేమే చేసుకుంటాం దగ్గరుండి. మాకు పని అంటే ఏముంది చెప్పండి, ఇదే పని. సో ఇది ఫామ్ హౌస్ అయితే మొత్తం ఓవరాల్గా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇందులో రెండు రూమ్లే ఉంటాయండి. బయట నేను చూపిస్తున్నాను. ఇవన్నీ కూర్చోవడానికి సిట్టింగ్స్ కలా చైరు, టేబుల్స్ అన్నీ అయితే ఇంకా మా వారు అరేంజ్ చేశారన్నమాట. లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి.
గెస్ట్ హౌస్ లోపల. సో చెప్ ఇప్పుడు ఫస్ట్ అయితే చెప్పినా కదా, ఇప్పుడు అంతా చాలా మంది కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు కదా, మీకోసం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇది ఒక కబోర్డు, కబోర్డ్స్ కూడా చేపించినాం అన్నట్టు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు ఇవన్నీకి కబోర్డు, కింద ఇక్కడ కబోర్డ్ చేపించినాం. ఇక్కడ కబోర్డ్స్, బాత్రూమ్ పైన కూడా మొత్తం ఇట్లా కబోర్డ్ చేపించేసినాం. ఇది ఇక్కడ ఒక మంచం, అది బెడ్రూమ్ అయితే. ఇది హాల్ కమ్ కిచెన్. ఇది కిచెన్ చిన్నగా స్టవ్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వంట చేసుకోవడానికి అట్లా. ఇక్కడ ఒక కబోర్డ్ ఇట్లా, ఇది ఒక కబోర్డ్. యాక్చువల్గా అయితే చెప్పుల స్టాండ్ కింద చేయించిన, కానీ మా వారు మనసు ఒప్పుకోలేదు చెప్పులు పెట్టుకోవడానికి, అందుకే సామాన్లు పెట్టుకోవడానికి. ఇక్కడ చిన్నగా అయితే పైన దేవుడి ఫోటో, అండ్ ఇక్కడ వచ్చేసి చిన్నగానే ఆయుధాలు. ఇది కబోర్డ్ చిన్నగా అక్కడక్కడ కొంచెంగా చేపించామన్నమాట. ఇటు వచ్చేసి ఇంకా కిచెన్ చిన్నగా అలా చూపిస్తున్నాను జస్ట్. ఇది మా వారి ఫోటో. ఇటు ఒక బెడ్రూమ్, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కానీ ఆవాజ్ ఆవాజ్ అనా.
फोटो
ఇటు ఒకటి వచ్చేసి అటాచ్ బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఇటు.
अरे कदा रहे तो बार तो पिसा फिरते अरे लेकिन ये रहे थे।
అంతునే ములక్కాయలు మొత్తం కొమ్మ తీసేసినావు, అది ఉత్తగానే ఉండేటట్టుంది. దాన్ని ఏంది తోటకూర లెక్క వండుకుందామా మరి? కూర మస్తు ఉంటుందట మునగాకు కదా. మునగాకు సేమ్ అది తోటకూర వండినట్టే వండుకోవాలంట. చాలా మంచిది అంటారు, కానీ నేను ఎప్పుడు వండలే హెల్త్కి.
బాగుంటుంది పప్పు వేసాను.
అంతేనా మునక్కాయలు అవేనా? చాలేదా?
ఒకటి చెప్పాలి ఇంకోటి.
చాలు చాలుదా.
ఇది వేసి ఇది వేసి అన్నాడు ఇంకా వేసి
ఏది మునక్కాయ వేసి అది వండరు దాన్ని.
సారీ.
నేను ఇచ్చే ఆడి మాహితి భోగన చల్ల ఆడి. మునగాకు ఇప్పుడు ఫస్ట్ టైం మునగాకు తోటకూర లెక్క మునగాకు కర్రీ చేద్దాం, ఫ్రై. పప్పు చేస్తుడు ఎప్పుడు ఎట్లుంటుందో చూద్దాం తినేసి ఈసారి.
कोणी एवढी तेना जुने जुने तेना कने
భాజీ కనాయి ఖాదే ఆడికి
गेरे खादे तमसे
చేపలు చివరి టైం చాలా చెప్తాను.
ఫస్ట్ టైం
खावा कुण के
చాలా మంచిది, బలమే దాన్ని
మాల మస్తు మంచిది కదా.
బలం పోని బాబు బలం पण ఇది షుగర్ వాళ్ళ ఇది खावणो कसे షుగర్ తక్కువ ఒక జర కేరి డాక్టర్
చూసే
బరోబర్ హిసాబ్
షుగరు వేరే వేరే రోగాలు చాలా మంచిది.
మన మంచిది కూర అన్న మాల ఆడి దాళాయి రాలే అప్పుడు తోటకూర పాలకూర రాంద
కాగా హే కसे बघ बाबू अरे खाते का दाड़े
ఫస్ట్ టైం ఖారేచా మునగాకు. ఎట్లా ఎవరైనా తిన్నారా కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం తినబోతున్నాం మునగాకు పచ్చడి. పచ్చడి కాదు, మునగాకు కర్రీ. టమాటా వేసి ఒకటి చేద్దాం, ఇంకోటి పప్పుతో. పప్పుతో మా ఇంట్లో పప్పు ఎవరు ఎక్కువ తినరు. మునగాకు తోటకూర లెక్క కర్రీ చేస్తున్నాం, టమాటా మునగాకు కర్రీ. మేము ఎప్పుడు తినరు.
थोड़ा थोड़ा भी है। हाँ, मुर्गी खाना भी बेटा, मुर्गी खाते मेरा
छूट जाए
दोनों का मासी भने के करते घरमा से
మా భలా అదే.
आयुर्वेदिक।
हाँ, अतरा काय कधी चाहिए लिंगेर मुर्गी खाओ तेरो को।
ఏం తెంపుతున్నావు? ఏది తెంపమంటే ఆ పెద్ద తెంపు మరి.
ए बापू, ओ ओ गजरे गजरे असे तो ना देवड़ी बांधा तो आता है मुर्गी।
ఏడు ఇటు సైడ్ ఉన్నాయి సే అంటే దాని కింద ఉన్నాయి, బరువుతోనే పోతున్నాయి. అక్కడ అక్కడ ప్రెస్ చేయి అట్లా.
ఇది కుండి ఉంటే
అయ్యో భగవాన్ జీ, పాప కింద పడి ఆడింది.
అట్లా ఇదైపోతాం మరి కొంచెం మెల్లగా చేయాలి.
ఇది చూడండి, మీదికెళ్ళి కోయగానే దీన్ని కోసుడు అవసరం లేకుండా రెండు ముక్కలు అయిపోయింది. మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఇలా కడిగేసి నీట్గా అంతా సర్దేసి ఇంకా పోతున్నాం. కన్నా ఏ పైపోయి అరచి దేవుడు జమణ పాకి పడేద్దే. డోర్ కాడు, డోర్ది మొత్తం అన్ని తెంపేసుకొని పోతున్నాం ఇంటికి. నీ కొడుకు వెయిట్ చేస్తున్నాడపా. కాంకరీజ్ భయ్యో ఎక్లీజ్గా ఎక్లీజ్గా ఆహా వేదాదు కాబా మస్తు ఖర్చు కాయ్
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా మొత్తానికైతే పొలం దగ్గర అన్నీ తెంపుకొని కావాల్సిన అన్నీ తీసుకొని అయితే మొత్తం క్లీన్ చేసి అయితే ఇంటికి వచ్చేసినామండి. ఇంకా అమ్మ రాగానైతే చిక్కుడుకాయ కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే చిక్కుడుకాయ తెంపుతుంది అన్నమాట. ఇంకా అమ్మ వచ్చిందని ఫుల్గా పని అయితే అయింది ఇవాళ అయితే. మా ఇద్దరితోనైతే అసలు కాకపోతుండే, అమ్మ కూడా ఒక చెయ్యి వేసింది కాబట్టి త్వరగా అయిపోయింది. అప్పటికే ధీరజ్ బాబు స్కూల్ టైం కూడా అయిపోయింది. ఇంకా ధీరజ్ని పికప్ చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఇంకా ధీరజ్ అయితే ఇంకా వచ్చేవరకు తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ట్యూషన్ కూడా వెళ్ళిపోయింది వాడైతే. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ చిక్కుడుకాయ తెంపుతుంది. యాక్చువల్ అయితే చిక్కుడుకాయ కర్రీ ప్రిపరేషన్ చేసిన తర్వాత మా వారైతే ఇంకా సడన్గా ప్లానింగ్ అన్నమాట వేరే. సో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కొంచెం కూర్చుంటే ఇంకా మటను చికెను ఇవన్నీ కూడా తీసుకొచ్చారన్నమాట. ముందే చెప్తే ఇంకా మేమైతే చిక్కుడుకాయ కర్రీ ప్రిపరేషన్ చేసి ఉండకపోతుంటిమి. ఎందుకంటే చిక్కుడుకాయ వేస్ట్ అయిపోయింది. ఇంకా మటన్ ఉన్న తర్వాత చిక్కుడుకాయ ఎవరు తింటారు మీరే చెప్పండి. మటను చికెను ఇంకా ఎన్ని రకాలు ఉన్నప్పుడు ఇంకా చిక్కుడుకాయలు ఎవరైనా తింటారా చెప్పండి. ఇంకా వండింది అట్లే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మటన్ చికెన్తోనైతే మొత్తానికి తింటూ ఉన్నాము. ఇంకా రోటీస్ అయితే కొంచెం లేట్గా తెప్పించారు మా వారు. ఇంకా అప్పటికే కొంచెం లేట్ అయింది కాబట్టి మేమైతే ఇంకా వేడివేడిగా అమ్మకు దోశతోని ఇంకా చికెన్ మటన్ అందరం కూడా ఇలా తినేసామన్నమాట. దోశ కాంబినేషన్ కూడా చికెన్ మటన్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
అయితే స్టవ్ దగ్గర తీసుకొచ్చిన చిక్కుడుకాయ కర్రీ చేసేసినాం. తర్వాత నెక్స్ట్ ప్లానింగ్ మా వారిదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా దోశతో అమ్మకైతే చికెను మటన్ పెడుతున్నాను. ఆల్రెడీ చిక్కుడుకాయ చూపించాను కదా, ఆల్రెడీ కర్రీ ఫుల్గా చేసేసినాము. ఇంకా తిందామనే టైంలో మటన్ చికెన్ వచ్చింది మొత్తానికి. ఇది ఇంకా రోటీస్ ఇంకా అప్పటికప్పుడు చేసుకోలేం కాబట్టి దోశతోని చికెను మటను ఇలా తింటున్నాము.
అండ్ ఇంకా మా ఇంట్లో అయితే చాలా సార్లు ఇలాగే జరుగుతుందన్నమాట. వంట అయిపోయిన తర్వాత మా వారు ఏదో ఒక చికెనో మటనో అంటూ ఉంటారు సడన్గా అన్నమాట. తనేని కావాలని అయితే కాదు కానీ ఇంకా సడన్గా అలా అయిపోతాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. మా ఇంట్లో అయితే చాలా సార్లు జరుగుతుంటాయి. మరి మీ ఇంట్లో జరిగితే కింద కామెంట్ చేయండి. సో ఇది మొత్తానికైతే ఫుల్గా టైర్డ్ అయిపోయాము. ఇంకా తినేసి అయితే మొత్తానికైతే రెస్ట్ తీసుకుని నేను ధీరజ్ అమ్మ ముగ్గురం అయితే తింటున్నాము. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.